మీకు ఏదైనా ప్రాబ్లమ్మా? అంటే ఉదయం ఎన్ని గంటలు చెప్తారమ్మా మిమ్మల్ని? అమ్మా, ఇదేమ్మా హాలా? త్రీ అవర్సా? ఓకే అమ్మా. అట్లా హీట్ అంటే ఎక్కువ హీట్ వస్తుందమ్మా పైన బాగా హీట్ వస్తుంది.
బుజ్జి, కొంచెం ఇట్లా బుజ్జి.
ఓకే, దోమలు ఎక్కువ ఉన్నాయి. ఓకే అమ్మా, మీకు ఇక్కడ చాలామంది పిల్లలు అస్వస్థ గురై అడ్మిట్ అవుతున్నారమ్మా. వాళ్ళు ఫుడ్లో ప్రాబ్లమా, వాటర్లో ప్రాబ్లమా, ఏమన్నా ఇక్కడ ఉండే వాటర్ అన్నిట్లో ప్రాబ్లమ్స్ ఉంది. మళ్ళీ మీకు ఇప్పుడు మీకు మున్సిపాలిటీ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
వారానికి ఒకసారి వస్తాయి సార్.
ఎప్పుడు ఎక్కడ పెడతారు స్టాక్, ఎక్కడ పెడతారు?
డ్రమ్ములో.
అబ్బో, నెలకు ఒకసారి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, మంత్లో ఒకసారి క్లీన్ చేస్తారా?
Two years sir.
Two years
ఒక్కసారి
టూ ఇయర్స్ ఒకసారి చేయలేదు.
ఒక్కసారి కూడా చేయలేదు. అవును సార్.
దాంట్లో బొద్దింకలు అన్నీ పడుతున్నాయి. ఓకే అమ్మా, మీకు ఏదైనా ఇప్పుడు మేము వచ్చి అడుగుతున్నాం కదా, ఏదైనా సమస్య ఉంటే నా నంబర్ పెట్టుకోండి అమ్మా, కాల్ చేయండి సీక్రెట్గా. నేను వచ్చి దాన్ని వాళ్ళ మీద నేను ప్రతి సంబంధించిన డిపార్ట్మెంట్ ఇప్పుడు చేస్తామ్మా.
ఇప్పుడు చేయండి.
మళ్ళీ మీరు ఎందుకంటే ఈరోజు స్టడీ కదా, కంటిన్యూ ఉండాలా, మీకు మంచి అవకాశం కల్పించే విధంగా నేను సంబంధించిన డిపార్ట్మెంట్కి కన్సల్ట్ అయ్యి నేను అంతా దాని గురించి కూడా మాట్లాడతామ్మా.
మీరు పోయినాక మమ్మల్ని తిడతారు సార్.
ఎవరు తిట్టారు అందుకే నా నంబర్ ఇస్తానమ్మా. ఏదైనా తిడితే నాకు సీక్రెట్గా ఎవరో వచ్చిన ఫోన్ చేసి నా మాట్లాడతారు సార్, పలానా బాలిక నుంచి ఇట్లా మాట్లాడుతున్నాం సార్, ఇట్లా ఇట్లా అంటున్నారని చెప్తే నేను మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళకి ఆ తర్వాత వచ్చి ఇక్కడ కూర్చొని దాన్ని
సార్, మేము ఒక్కరినన్నా గేట్ కాడ నిలబడతాం సార్. ఒక్కరినన్నా అందరు బయటకు పోతాం.
ఒకరమ్మా
అందరిని వెళ్తాం సార్.
ఏమని
ఇప్పుడు ఏమైనా తిడితే అందరు గేట్ కాడ పోయి నిలబడతాం సార్.
అందరూ ఎవరైనా ఏమనంటే మీ ఆరోగ్యాల సమస్యలు కాబట్టి మీకు గవర్నమెంట్ ఇచ్చే ప్రకారంగా మీకు అన్ని రకాల వసతులు కల్పించాలి. లేని పక్షంలో నేను
మెనూ ప్రకారం
కాదమ్మా, నేను వచ్చి మిమ్మల్ని ఏదో చేస్తాను, ఇంకోరు వచ్చి ఏమో చేస్తాను కాదు. సమస్య వచ్చినప్పుడు మీరే ఐక్యంగా వచ్చి అక్కడ కూర్చోవాలా. దానికి ఒక మీడియాని పిలిపించుకోండి.
అవును సార్.
అవసరమైతే నా మా నంబర్ కూడా ఇచ్చినాము, పిల్లల్ని మేము వచ్చి మాట్లాడతాం మీకు సపోర్ట్గా. సంబంధించిన తల్లిదండ్రులు కూడా చెప్పి పంపిస్తూ కూడా చేస్తారు. ఎందుకంటే అంటే చాలామంది చూస్తాము, ఇంతమంది పిల్లలు మా మాకం చూడండి, వాళ్ళ మాకం చూస్తాను, భయపడించేదానికి కాదు కదా చెప్తున్నాను. కాదు మేడం, చెప్తున్నాను, నేను చూస్తాను మేడం, మీ కళ్ళల్లో చూస్తాను. మీ నేను కూడా అదే స్టూడెంట్స్ యూనియన్గా వచ్చినాను మేడం. పిల్లలందరూ ఏమంటే వాటర్లోనూ చీమ బల్లీలు బొద్దింకలు అవన్నీ పడుతున్నా అంటున్నారు.
దోమ.
తర్వాత వచ్చి ఫుడ్లోన ఈ పురుగులు సరిపోతున్నా అంటున్నారు. మరి ఇంత హీట్కి ఉండగలమా పిల్లలకు? స్టడీ చేసేదానికి కాదు మేడం వేడి.
ఒకవేళ మనం ఫ్యాన్లు వేసినా కూడా పైన ఉన్న హీట్ని మనం కింద తీసుకొని డబల్ హీట్ అవుతుంది, కానీ పని చేసేదానికి కావడం లేదు మేడం. నేను సబ్ కలెక్టర్తో మాట్లాడుతున్నాను ఇప్పుడు దీని మీద మీరు.
పోయినాయి సార్ నిన్నటి వరకు ఇక్కడ కానీ అవతల సైడ్ కానీ అంతవరకు బాగానే ఉంది. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్, మా చేతికి ఇంకా రాలేదు. ఊరికే జస్ట్ సాయంకాలం ఆరు నుంచి పది వరకు స్టడీకి మాత్రమే ఇక్కడ కూర్చుంటున్నారు. మిగతా అంతా రూమ్లలో పోతున్నారు. రూమ్లలో అన్ని ఫ్యాన్లు ఉన్నాయి, అన్ని లైట్లు ఉన్నాయి, అన్ని బాత్రూమ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏం జరిగిందంటే మేడంకి అమౌంట్ ఎక్కువ అయినందుకు మేడం ఏం చేస్తారంట, బాత్రూమ్స్ కింద కట్టించాను కదా కింది దింపేద్దామని చెప్పేసి కంప్లీట్ ఇక్కడ చెప్పినారు, దింపేసినారు ఓవర్ హెడ్ ట్యాంకులు.
అవును
మేము ఆల్రెడీ మేడంకి ఇట్లయితే కాదు మేడం పెట్టండి అనేది పిల్లలందరూ ఎదురుగా చెప్పినాం.
అవును
ఏమో చెప్పినామా లేదా?
చెప్పినాను మేడం.
మా బాత్రూమ్స్ బాగున్నాయమ్మా? బాత్రూమ్స్ అన్నీ లేదా? మీరు కాదమ్మా, దానికి గడియ ఉందా దానికి? అంటే ఒకరు లోపలికి పోతే ఒకరు బయటికి రావాలి. అన్నీ బాగున్నాయన్నారు మేడం.
అది కూడా చెప్పినాం సార్ మేము ఆ మేడంకి, అది కూడా చెప్పినాం, బిల్డింగ్ ఓనర్కి అది కూడా చెప్పినాము.
అమ్మా, నేనంటే ఎట్లా సార్? సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా చెప్పండి మేడం, మేడం చెప్పండి.
కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉన్నది లేడీసే కదా స్టాఫ్ అంతా మీరే కదా, లేడీసే కదా ఉండేది.
బిల్డింగ్ ఓనర్కి మేము ఆల్రెడీ చెప్పాము డోర్స్ పెట్టించి అవి పెట్టించండి అని చెప్పి. మేడం ఇంకా టైం పడుతుంది ఇంకా వేపిస్తున్నాను అన్నారు. మేడం ఏది
ఎప్పుడు మేడం ఈ బిల్డింగ్ తీసుకుంది మీరు? ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది ఎప్పుడు మేడం?
బిల్డింగ్ మేము టూ ఇయర్స్ అని తీసుకొని ఇది కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది. ఇంకా ఇది ఇప్పుడు ఈ రెనోవేషన్ ఇప్పుడు ఇంత ఇంకా జరుగుతుంది, ఈ వన్ మంత్ నుంచి జరుగుతుంది.
అవును మేడం, మళ్ళీ తెలియదు. ఓకే మేడం,
ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, రెంట్ ఫిక్సేషన్ జరగలేదు, ఇంకా ఎవరు రాలేదు, ఇది ఇంకా ఏం జరగలేదు.
మా బిల్డింగ్ కూడా వీళ్ళకి చేతికి పోలేదు సార్.
నేను అదే చెప్తున్నాను, జస్ట్ కేవలం సాయంకాలం స్టడీ.
ఇంజనీర్ రాలేదు, కొలతలు పోలేదు, ఏం లేదు.
ఏమ్మా ఇక్కడ నైట్ హాల్ట్ ఇక్కడ
నేను ఇంకా జరుగుతున్న వీళ్ళేం మాకేం రెంట్ కూడా
ఈమె ఓనరు.
ఉంటున్నారా మీరు?
ఫిక్స్ కాలేదు.
కాదు సెక్షన్ నీకు ఫిక్స్ కాకపోతే ఇదంతా ఎట్లా చేస్తావు?
మరి వాళ్ళు చేపియండి.
సరే ఒకవేళ కాలేదు కదమ్మా, కాలేదు కదా.
అవును సార్.
ఏమ్మా మీ పిల్లలందరూ ఇక్కడ రావద్దండి, అక్కడ దాంట్లో ఉండండి, కన్స్ట్రక్షన్ ఏం కాలేదు. మరి మీ ఇక్కడ వచ్చి మీకు అధికారం మీకు లేదు, ఓనరే చెప్తుంది కదా, ఇంత ఈఎంఐ ఓనరే చెప్తుంది కాబట్టి కంపల్సరీగా మీరు అక్కడే ఉండండి.
ట్యాంకులన్నీ అక్కడే పైకి లేపుతాము, ట్యాంకులు అక్కడే చేద్దాం,
ఏమంటే నా నంబర్ ఇచ్చాను కదా, నేను వచ్చి మాట్లాడతానమ్మా. నేను వచ్చి కంపల్సరీ మాట్లాడతాను.
అక్కడే చేస్తాం.
ఎందుకంటే మీ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈఎం ఓనరే ఏముంటుంది, మేమైతే ఇంకా ఇవ్వలేదు అని అంటారు. మీకు ఇక్కడ వచ్చి మీకు లేదు అధికారం లేదు మీకు, అక్కడే ఉండాలి, అక్కడే చూసుకోవాలా. ఏమ్మా చూసుకోండి మీరమ్మా. మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ ఉంటే యాజ్ రూల్స్ ప్రకారంగా ఏముంటే అది చేసేస్తే తీసుకో వీళ్ళు వీళ్ళు తీసుకుంటారమ్మా, గవర్నమెంట్ తీసుకుంటారమ్మా. ఆ ప్రకారం పెట్టాలి. ఎందుకంటే పిల్లలు నీ బిడ్డ అయితే నా బిడ్డ అయితే అందరూ ఒకటమ్మా.
దీంట్లోనే ఎయిటీ పర్సెంట్ నా బంధువులే ఉన్నారు సార్, అడుగు వేరే వాళ్ళు లేదు.
కాదమ్మా, నువ్వు చెప్పేది తల్లి, నన్ను చెప్పేది ఎందుకంటే ఎవరన్నా కన్స్ట్రక్షన్ కాదమ్మా, కాదమ్మా,
కాకపోతే ఏమంటే వర్కర్స్ ఒక రోజు వస్తే ఒక రోజు రాదు సార్. నిన్న వచ్చి ఇదంతా వేసినారా, ఈ రోజు వస్తామన్న వాళ్ళు నీళ్ళు ఆగినందుకే రాలేదు సార్.
అమ్మా ఓమా ఏమ్మా తల్లి, ఇక్కడ ఆడపిల్లలు అస్వస్థ
ఏం చేస్తాం?
ఆడపిల్లలు అస్వస్థ గురయ్యి మళ్ళీ ఈరోజు ఒక ఏడు మంది ఎనిమిది మంది దాకా అస్వస్థ గురైనారు.
గురయ్యి మళ్ళీ ఈరోజు ఒక ఏడు మంది ఎనిమిది మంది దాకా అస్వస్థ గురైనారు.
ఏమని పోయి హాస్పిటల్లో మెయిన్ హాస్పిటల్ పోయి పలకరించి పోయినాను.
ఏమని పోయి హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్ పలకరించి పోయినాను.
తర్వాత అక్కడ విషయం అంతా కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత ఫుడ్ ప్రాబ్లము, వెంటిలేషన్స్ ప్రాబ్లమ్ ఉందనేది ఇక్కడ వచ్చాక తెలిసింది. ఆ పిల్లలు చెప్పడానికి చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండే టీచర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా భయాందోళనతో వాళ్ళు చెప్పలేక కొన్ని విషయాలు చెప్పలేక భయపడుతున్నారు. వాళ్ళకు మ- మనోధైర్యం ఇచ్చి అంతా ఏముందో కనుక్కుంటే అన్ని కొన్ని విషయాలు చెప్పినారు. మళ్ళీ పిల్లలు చెప్పింది మీ మీడియా మిత్రులంతా విన్నారు. మళ్ళీ వీళ్ళు ఇక్కడ ఉండే లోకల్ ఉండే అధికారులు కానీ ఎందుకు స్పందించలేకపోతున్నాడు? ఇది division head quarter, sub collector ఉన్నారు, తహసీల్దార్ ఉన్నాడు, ఎండిఓ ఉన్నారు, తర్వాత ఇక్కడ ఉన్న లోకల్లో ఉండే ఎమ్మెల్యే ఉంటారు, ఆ, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మళ్ళీ ఎందుకు దీని మీద స్పందించలేకపోతున్నారు? అక్కడ మీటింగ్ పెట్టుకొని బిస్కెట్లు తిని చేతిలో కూర్చొని ఒక ఉద్యోగ సలహాలు ఇచ్చడానికే నేను ప్రశ్నిస్తాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. మళ్ళీ ఈ రోజు వీళ్ళ మీద చర్య తీసుకొని ఇక్కడ ఉండే చర్య, ఎందుకంటే వెంటిలేషన్స్ అసలు చాలా రేకులు ఉన్నాయి. పిల్లలందరూ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. టాయిలెట్ పోవాలన్నా కూడా ఒకరు ఒకరు ఉంటే ఒక లోన్ పోతే ఇంకొకరు బయట చూడాల్సిన పరిస్థితి ఉందంట. మళ్ళీ వెంటిలేషన్స్ చూస్తే చాలా వరకు మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంటేనే పిల్లల్ని పంపించి ఈ రోజు ముగ్గురు పది మంది పదిహేను మంది దాకా అస్వస్థ గురైనారు. ఎంక్వైరీ చేస్తే కానీ ఈరోజు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వాటర్లో పల్లెలు తిరుగుతున్నవి. ఇక్కడ చూస్తే సే- డ్రమ్ములో నీళ్లు పెట్టింది తాగల్లా. ఆ, తర్వాత ఇక్కడ కాలువలోనే స్టడీ కాలువ కట్టినా దాన్ని ఓపెన్ పెట్టేసినారు. పిల్లలకు అస్వస్థ గురి కాకపోగా ఏమవుతుంది? ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ఒకసారి దయచేసి ఉండే అధికారులకు నేను పూర్తిగా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి విజిటింగ్ వచ్చి దీని మీద ఏదో నాకు స్పందించి మంచి ఈ గుండె పిల్లలు ఆ బాలికలను మీరు మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే దిగి రంగంలో దిగి దీని మీద ఉద్యమిస్తామని చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ గతం లోకల్ ఉండే ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే గారు కేవలము అది అభివృద్ధి చేస్తాను, ఇది అభివృద్ధి చేసుకుంటాం, ఆ, మార్పు చేస్తామంటున్నారు. ఏ మార్పు చేస్తారో మాకు అర్థం కావడం లేదు. దయచేసి ఎమ్మెల్యే గారు ఇది దీన్ని విజిటింగ్ చేసి మీరు ఒకసారి చూడండి. మీరు చూసి మీ మనసుకు నచ్చితే, మీరు ఒక డాక్టర్ కాబట్టి మీరు అనుభవం, మీరు కంపల్సరిగా పిల్లల మీద శ్రద్ధ చూపించి వాళ్ళకి మంచి అవ- అవకాశం కల్పించాలా. గవర్నమెంట్తో మాట్లాడుకొని వాళ్ళకి ఏమి ఎక్కడి నుంచి ఇది ఇబ్బంది ఉందనేది కనుక్కొని చేయండి. ఎందుకంటే కింద నుంచి పై వరకు మీ ప- మీ అధికారం ఉంది. కేవలం మాటలు కొట్టి పరిమితం కావద్దండి. దయచేసి ఎమ్మెల్యే గారు చేతులు కూడా చూపిస్తే మాకు కూడా సంతోషపడతాం. మీరు మీకు చే- మీరు స్పందించకపోతే మేము కంపల్సరీ ధర్నా, పిల్లలు పట్టుకుని ధర్నా చేయడం గ్యారంటీ, ప్రభుత్వం మీద ఎండ కట్టడం గ్యారంటీ అని ముఖ్యంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ఆ, కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ మాట్లాడుతున్నాను. నమస్తే.